ఇప్పుడు ఆశయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు 42% బిసి రిజర్వేషన్ల మీద బీజేపీ అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ నీతి మీద ఈ ఆన్లైన్ వెబినార్ నిర్వహిస్తున్నటువంటి sundarayya vignana kendram, దీనికి సమన్వయం వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు ట్రస్ట్ కార్యదర్శి వినయ్ కుమార్ గారు నమస్కారాలు తెలియజేస్తూ, ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల పెద్ద ఎత్తున ఒక ఉద్యమం వచ్చిందంటే అది బీసీల ఉద్యమం. మాకు తెలిసి నేను చూసిన మొదటి ఉద్యమంగానే బీసీలది ఇక్కడ ఒక పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశమైనటువంటి జరుగుతూ ఉంది. ప్రధానంగా ఎన్నో రోజుల నుంచి ఈ తరగతుల ప్రజలు మా రిజర్వేషన్లు పెంచాలి అనేటువంటిది చట్టసభల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ, విద్యా ఉద్యోగాల్లో కానీ ఉద్యమాలు ఎన్నో రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి. కానీ కులగణన అనేటువంటి లేకపోవడం మూలంగా, ఎవరు ఎంతున్నారో అనేటువంటి లెక్కలు లేకపోవడం మూలంగా ఇవి కోర్టులో కూడా నిలబడలేకపోతా ఉన్నాయి, ఈ రిజర్వేషన్లు సాధించుకోలేకపోతా ఉన్నాం. కాబట్టి కులగణన అనేటువంటిది ప్రధానంగా జరగాలి, దేశవ్యాప్తంగా జరగాలి అనేటువంటిది జనగణనతో పాటు కులగణన కూడా ఉండాలని ఒక పెద్ద ఎత్తున ఒత్తిడి వచ్చింది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా ముందు సానుకూలంగా మాట్లాడింది, మీ కులగణన చేపడతామని చెప్పి. ఆ తర్వాత కాలంలో కేంద్ర బీజేపీ సర్కారు ఈ కులగణన విషయంలో కూడా ఒక అడుగు వెనక్కి వేసింది. అంటే ఇక్కడే బీజేపీ తన ద్వంద్వ వైఖరిని ప్రదర్శించింది. కులగణన చేసే దగ్గర కూడా అబద్ధాలు ఆడింది, రాష్ట్రాలను చేసుకోమన్నది, వివిధ రాష్ట్రాలను చేసుకుంటే అది కూడా ప్రామాణికంగా తీసుకోవచ్చు అని చెప్పి రాష్ట్రాల మీద పెట్టారు. అంటే తను తప్పించుకొని రాష్ట్రాలని కులగణన చేయమనే విధంగా మొదలుపెట్టింది. మరి రాష్ట్రాలు చేసుకోమన్నప్పుడు రాష్ట్రాలు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు వచ్చింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంది. వాళ్ళ దేశంలో 2 రాష్ట్రాలు ఉన్నాయి, ఒక రాష్ట్రం ప్రధానమైంది తెలంగాణ. అక్కడ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఒక పెద్ద ఎజెండాగా కులగణన అనేటువంటి ముందుకు వచ్చింది. ఆ సందర్భంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని కులగణన చేస్తామని చెప్పి మాట్లాడింది. ఆ రకంగా కులగణన కూడా జరిగింది. ఇప్పటి వరకు దాని బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పెద్దలు చిరంజీవులు సార్ చెప్పడం జరిగింది. మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ కూడా ఒకే రోజు సమగ్ర కుటుంబ సర్వే చేశారు, కానీ వాళ్ళు కూడా దాన్ని బయట పెట్టలేదు. మరి వీళ్ళు కూడా కులగణన చేసినామంటున్నారు, ఇది కూడా బయట పెడతలేరు. కాబట్టి ఈ రెండు సంబంధించినటువంటి కులగణనలు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇక్కడ ఈ రాష్ట్రంలో చేసిన కులగణనని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను మొదటగా డిమాండ్ చేస్తున్నా. ఇక దాంతోపాటు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో 42% మాకు అధికారం ఇస్తే ఇస్తామని చెప్పారు. ఆ రకంగా విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలు కలిపి 42%, అందులో ఉపవర్గీకరణ కూడా ఉంటుందని చెప్పి తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ రకంగా 17 మార్చిన అసెంబ్లీలో ఈ బిల్లుని ప్రవేశపెట్టింది. పొన్నం ప్రభాకర్ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి గారు పెట్టారు. ఆ తర్వాత కౌన్సిల్లో కూడా ప్రవేశపెట్టారు. అన్ని పార్టీలు, తెలంగాణ అసెంబ్లీలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏకగ్రీవంగా దీనికి మద్దతు ఇచ్చాయి. ఆ తర్వాత ఇందులో ప్రధానంగా గతంలో స్థానిక సంస్థల ఎన్నికకు సంబంధించి ఏదైతే కుదించబడ్డటువంటిది ఉందో పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం గతంలో ఉన్నటువంటి కొన్ని సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం 50% దాటొద్దన్నప్పుడు పోయిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో 34 నుంచి 23కు పడిపోయినాయి. అంటే 11% తగ్గింది. గత ప్రభుత్వం కూడా దానికి బాధ్యత వహించాలి, సరైన విధంగా వాళ్ళు స్పందించలేదు కాబట్టి ఆనాడు తగ్గినాయి. దాని మీద కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా వచ్చినాయి. ఆ తర్వాత ఇప్పుడు 42%కి పోవడం, అది లోకల్ బాడీ కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ. ఆ తర్వాత పంచాయతీరాజ్ ఈ రెండు బిల్లులు, ఒకటి గరిష్ట పరిమితిని తగ్గి ఏదైతే దాన్ని సవరిస్తూ ఒక బిల్లు ఆర్డినెన్స్ చేశారు, ఒకటి 42% అసెంబ్లీ, ఈ రెండు బిల్లులు కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఇప్పుడు కేంద్రం వైఖరి, మరి వీటిని ఆమోదింపజేయాలి అంటే ఇక్కడ బీజేపీ ఏం చెప్తుంది అనేటువంటిది ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం. గవర్నర్ చేత కేంద్రానికి పంపించినటువంటి ఈ రెండు బిల్లులని కేంద్రం రాష్ట్రపతికి పంపించినటువంటి వాటిని ఈరోజు పక్కకు పెట్టేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అంటే ఇక్కడ అసెంబ్లీలో ఏదైతే మద్దతు ఇచ్చినటువంటి బీజేపీ మరి పార్లమెంటులో ఎందుకు ఒత్తిడి చేసి ఆ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఆమోదింపజేయడం లేదని చెప్పి కూడా ఈరోజు పెద్ద ఎత్తున బీసీ వర్గాల నుంచి కూడా ఒక ప్రశ్న వస్తా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి 8 మంది ఎంపీలు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. గతంలో అన్నారు, మీరు రాష్ట్రంలో కులగణన చేసుకోండి, మేము మోడీని ఒప్పిస్తాం, ఇక్కడ మీరు తీసుకురండి 42% మేము మద్దతు ఇస్తాం. మరి ఇప్పుడు ఎందుకు దీన్ని మద్దతు ఇచ్చి ఈ బిల్లుని పార్లమెంట్లో పెట్టించి ఆమోదింపజేసే దగ్గర ఎందుకు వెనుకడుగు వేస్తుందని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర బీజేపీ పార్లమెంట్ సభ్యుల్ని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఒక ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు. ఈ రోజు ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఒక రక్షణ శాఖ మంత్రి ఉన్నాడు, ఒక హోమ్ మినిస్టర్ ఉన్నాడు, సహాయ మంత్రి. మరి వీళ్ళిద్దరు బాధ్యత ఏమిటి? అదేవిధంగా కీలకమైనటువంటి మంత్రులు కూడా మన ఎంపీలు కూడా ఉన్నారు ఇక్కడ, బీసీ ఎంపీలు, ఇటు నిజామాబాద్ ఎంపీ కానీ ఇటు ఈటల రాజేందర్ కానీ, వీళ్ళెవరు కూడా నోరిప్పడం లేదు. ఇప్పుడు ఈ యొక్క రిజర్వేషన్లు కేంద్రం తన చేతుల్లో పెట్టుకొని ఎలా పూర్తిగా వాటిని నిర్వీర్యం చేసే విధంగా నిర్లక్ష్యంగా కేంద్రం ఆమోదించకుండా ఎలా ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది, వెనకబడిన తరగతుల పట్ల ఒక వివక్షత చూపిస్తుంది. ఇప్పుడు కారణాలు అమలు చేసే దగ్గర చాలా కారణాలు వెతుకుతున్నారు. ఇప్పుడే చెప్పారు పెద్దలు చిరంజీవులు గారు, ముస్లింలు ఉన్నారు కాబట్టి మేము దీన్ని మద్దతు ఇవ్వడం లేదు అని చెప్తున్నారు. ఇలా ముస్లింలు ఈ రోజే తెలంగాణ రాష్ట్రంలో రాలే కదా. అనంతరామన్ కమిషన్ 1970లో కూడా ఆ జాబితాలో ఉన్నారు కదా, దూదేకుల వాళ్ళు ఉన్నారు కదా, లద్దాపి వాళ్ళు ఉన్నారు కదా, నూరు భాషలు ఉన్నారు కదా, వాళ్ళు బీసీబీలో ఉన్నారు కదా, బీసీఏలో మేతరులు ఉన్నారు కదా. మరి వాళ్ళు ఇక్కడ వెనకబడిన తరగతులుగా మతాల వారీగా రిజర్వేషన్లు చూడకూడదని చెప్పి రాజ్యాంగంలో ఉన్నది. వెనకబడిన తరగతుల వారీగా కుల వృత్తుల ఆధారంగా వాళ్ళకు వెనుకబడ్డ తరగతులుగా గుర్తించి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. మతాల వారీగా రాజ్యాంగం చెప్పడం లేదు. కానీ ఈ రోజు మతం ముందుకు తీసుకొస్తుంది. ఎవరు తీసుకొస్తున్నారు మతాన్ని ముందుకు? బీజేపీ మళ్ళీ ముస్లింలు వీళ్ళ పేరు చెప్పి తీసుకొస్తా ఉంది. మరి ఆల్రెడీ మీరు పరిపాలిస్తున్న రాష్ట్రంలో కూడా బీసీలు, మీరు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ ముస్లింలు ఉన్నారు కదా బీసీ జాబితాలో. గుజరాత్లో బీసీ రిజర్వేషన్ అమలు చేస్తున్నారు, అక్కడ కూడా ముస్లింలు బీసీ రిజర్వేషన్లో కొనసాగుతున్నారు కదా. ఉత్తరప్రదేశ్లో కూడా బీసీలకు, ముస్లిం బీసీలకు కూడా ఇస్తున్నారు కదా. మహారాష్ట్రలో కూడా కొనసాగుతుంది కదా. ఇక్కడ ఆల్రెడీ చాలా ఏళ్ళ నుంచి కొనసాగుతున్నటువంటి దాన్ని మీరున్న రాష్ట్రాలలోనేమో ఒక న్యాయము, ఇక్కడ ఇస్తే ఒక ద్వంద్వ నీతిని అవలంబిస్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఇవ్వకుండా అడ్డుకునే విధంగా ఈ రోజు ముస్లింలను ముందు పెట్టి మీరున్న రాష్ట్రాలలో ముస్లింలు అమలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఈరోజు చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మీరున్న రాష్ట్రాలలో అమలవుతున్నటువంటిది ముస్లింలకు ఇక్కడ అమలైతే తప్పేమిటి? ఈరోజు బీసీ సమాజం నుంచి అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీఈ కానీ బీసీబీ కానీ వాళ్ళందరూ ఎవరు? అత్యంత వెనుకబడ్డటువంటి వాళ్ళు. ఒకసారి బీసీఏలో ఉన్నటువంటి మేతరుల పరిస్థితులు ఎవరు వాళ్ళు? పాయకాన్లు అడిగేటువంటి వాళ్ళు. వాళ్ళకు రిజర్వేషన్ ఇస్తే తప్ప. అదేవిధంగా దూదేకుల వాళ్ళంటే ఏం పని చేస్తారు వాళ్ళు? వృత్తులు వాళ్ళది, బొంతలు కుట్టడము, దూదేకడము, అదేవిధంగా మనకు దిండ్లు తయారు చేయడము, పరుపులు తయారు చేయడము, నవారు మంచాలు తయారు చేసేటువంటి కుల వృత్తి వాళ్ళది. ఆ వృత్తి వాళ్ళది. ఆ వృత్తి ఆధారంగా గుర్తించారు అనంతరామన్ కమిషన్. కాబట్టి వాళ్ళు బీసీలో, బిలో, బీసీఏలో కొనసాగుతున్నారు. 2004 తర్వాత సంచార జాతులుగా ఉన్నటువంటి తెగలు ఉన్నాయి, బీసీలో ఉన్నాయి, ఎస్సీలో ఉన్నాయి. మరి ఆ తెగలు ఇలా ముస్లింలలో కూడా ఉన్నారు చాలా మంది పేదవాళ్ళు, అత్యంత వెనుకబడ్డ వాళ్ళు. ఇలా పకీర్లు ఉన్నారు, భిక్షాటన చేసేవాళ్ళు. అదేవిధంగా అత్తరు సాహెబులు ఉన్నారు, అత్తరు అమ్ముకునే వాళ్ళు, అచ్చకుంట్ల వాళ్ళు రంగులు వేసేవాళ్ళు, ఇందులో దోబీలు ఉన్నారు, అజాం అంటే మంగలి వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా గోసంగి ఏలుగు బంట్లతోటి భిక్షాటన చేసుకునే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కటిక పని చేసేవాళ్ళు అంటే మాంస వృత్తులు చేసే వాళ్ళు ఉన్నారు. రాళ్ళు కొట్టేటువంటి కాష పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళను చూపించి నువ్వు రిజర్వేషన్లు అడుగుతావా? వీళ్ళు అత్యంత పేదలు కదా, వృత్తి మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు కదా. వీళ్ళకి ముస్లిం మతాన్ని రుద్ది మొత్తం బీసీ రిజర్వేషన్లు ఆపే విధంగా ఇవాళ బీజేపీ చేస్తుందంటే ఏ రకంగా ఈ వర్గాలను మీరు చూస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. ఒక దుర్మార్గమైనటువంటి విధానం ఇవాళ బీజేపీ అవలంబిస్తా ఉంది. అంటే మతం పేరు చెప్పి అణగారిన వర్గాలని, పేదలని, వృత్తులు చేసుకునేటువంటి ప్రజలకు ఇచ్చి వెనుకబడ్డ తరగతి గుర్తించినటువంటి అది అనంతరామన్ కమిషన్ కానీ, మండల కమిషన్ కానీ, కాకా కల్కరే కానీ, కాకా కల్కరే కూడా చెప్పిండు కదా దేశవ్యాప్తంగా ఒక తీరుగా లేదని, వివిధ రాష్ట్రాల్లో వాళ్ళు రకరకాలుగా బీసీ సమాజం కూడా ఉందని చెప్పారు కదా. కాబట్టి వెనుకబడిన తరగతులుగా గుర్తించి వీళ్ళు రిజర్వేషన్ ఇస్తా ఉంటే ఇలా ముస్లింలను అడ్డు పెట్టి అడ్డుకునేటువంటి విధంగా ఇలా కుట్ర చేస్తూ ఈ రిజర్వేషన్లు ఆపుతున్నారు. అంటే ఆనాడు మండల కమిషన్ వచ్చినప్పుడు కూడా కమండల ఉద్యమం తీసుకొచ్చి ఇలా ఆనాడు రామ మందిరం కోసం ఈరోజు ఒక పెద్ద ఎత్తున దాన్ని వెనక కొట్టే విధంగా ప్రయత్నించారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ లేదా సామాజిక తరగతులకు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఇలా బీజేపీ ఉంది. వాళ్ళ వెనకంగా ఆర్ఎస్ఎస్ తన డైరెక్షన్లలో ఇలా ఈ వైఖరి తీసుకుందనేటువంటిది ఇలా మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఈ ద్వంద్వ వైఖరి విడనాడాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా, బీజేపీ ఎంపీలందరూ కూడా దీనికి వ్యతిరేకంగా మీరు ఆమోదింపజేస్తారా, రాజీనామా చేస్తారా చెప్పాల్సిన అవసరం ఉంది. మేము అడుగుతా ఉన్నాం, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు కూడా ఇలా బీసీ రాజ్యసభ కోటాలో ఇలా ఎంపీగా పనిచేస్తా ఉన్నారు. వారు కూడా ఖచ్చితంగా బీసీ ఇలా బీసీ నాయకుడు కాబట్టి పార్లమెంట్ లో బీజేపీని ఎండగట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అరవింద్ కుమార్ గారు మన నిజామాబాద్ ఎంపీ కానీ, ఈటల రాజేందర్ గారు కానీ మేము బీసీలం అంటున్నారు. బండి సంజయ్ ఇలా నోరు తెరిస్తే నేను బీసీ ప్రతినిధిగా ఇలా ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మరి మీ వైఖరి ఏమిటి? మీరు ఎందుకు మాట్లాడట్లేదు? 42% వచ్చినటువంటి దాన్ని మీరు ఎందుకు ఆపుతున్నారని చెప్పి ఈరోజు బీసీ వాళ్ళకి మోసం చేసే విధంగా మీరు ముందుకెళ్తున్నారు. కాబట్టి దీన్ని ఆపాలని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇలా కేంద్ర బీజేపీ సర్కార్ గత రెండు ప్రభుత్వాలు ఇలా గతంలో కూడా హామీ ఇచ్చారు. ఏమని? మేము ప్రత్యేక బీసీల మంత్రి మండలి పెడతామన్నారు. పెట్టారా? కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు. మరి బడ్జెట్ ఎవరు కేటాయించారా అంటే ఎంత దారుణం అంటే దేశవ్యాప్తంగా బీసీలకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ 45 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే ఓబీసీ బడ్జెట్ కేవలం 1000 కోట్లు మాత్రమే. ఒక రాష్ట్రంలో ప్రభుత్వాలు 10,000 కోట్ల బడ్జెట్ ఇస్తా ఉన్నాయి. మరి మీరు ఇస్తుంది ఏమిటి? ఒక దేశవ్యాప్తంగా ఈ వెనుకబడిన తరగతులకు 1000 కోట్ల అంటే మన ఎన్నికలలో మోడీ గారిని ఈరోజు బీసీ అని చెప్పి అన్నారు. మా మోడీయే బీసీ అని చెప్పి ఓట్లు, అంటే బీసీ పేరు చెప్పి ఓటు దండుకుంటుంది బీజేపీ. కానీ ఆ వర్గాల సంక్షేమం కానీ, రిజర్వేషన్లు కానీ, లేదా వాళ్ళ కోసం వేసినటువంటి కమిషన్లు కానీ అమలు చేయదు. ఇంతకుముందు సార్ చెప్పారు రోహిణి కమిషన్. ఎందుకు వేశారు రోహిణి కమిషన్? 27%లో ఇప్పటి వరకు చూస్తే కొన్ని కులాలు మాత్రమే రిజర్వేషన్లు పొందాయి. అందులో వర్గీకరణ ఉండాలని చెప్పి కేంద్రంలో ఒక కమిషన్ వచ్చింది. ఓబీసీ, ఎంబీసీ, డిఎన్టీ మూడు గ్రూపులు ఏమన్నారు? చేస్తామని చెప్పారు. అంటే ఉత్తరప్రదేశ్ ఎన్నికలప్పుడేమో వర్గీకరణ, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట లేదు. ఇప్పటికీ రోహిణి గారు కేంద్రానికి సిఫారసు చేస్తున్నారు, ఇంత అన్యాయం జరుగుతూ ఉంది కొన్ని వర్గాలకు ఇలా వర్గీకరణ చేయమని చెప్పి కోరారు. కాబట్టి ఇప్పుడు ఆ వర్గీకరణ డిమాండ్ను కూడా పక్కకు పెట్టింది. కాబట్టి కేంద్ర బీజేపీ మోడీ సర్కారు వెనకబడిన తరగతులకు వ్యతిరేకంగా ఉంది. కాబట్టి సమాజం అంతా కూడా గమనించి వాళ్ళ ద్వంద్వ వైఖరి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇటీవల కేంద్ర రిజర్వేషన్లు మా ప్రభుత్వ రంగ పబ్లిక్ సెక్టార్ను కూడా అమ్మేస్తా ఉన్నారు. అది బిఎస్ఎన్ఎల్ కానీ, ఎల్ఐసి కానీ, రైల్వే కానీ, వీటన్నిటిలో 27% రిజర్వేషన్ ఉన్నాయి. ఇలా వాటి అమలు చేయకుండా ప్రైవేటీకరణ చేసి ఇలా రిజర్వేషన్ లేకుండా చేసేటువంటి పరిస్థితి కేంద్రం తీసుకొస్తా ఉంది. కాబట్టి కొన్ని రాష్ట్రాలు ముందుకు వస్తే ఇలా మతం పేరుతో అడ్డుకుంటా ఉంది. కేంద్రం ఇవ్వాల్సిన రిజర్వేషన్లు ఇవ్వకుండా మొత్తం పబ్లిక్ సెక్టార్ని అమ్మేస్తా ఉంది. బడ్జెట్ ఇవ్వదు, వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయరు. అందుకోసం ఇలా బీసీలు ఆలోచించాలి బీజేపీ పట్ల అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
Thank you Ashaiah గారు. ఓకే ఇంకో ప్రశ్న మీరు చెప్పొచ్చు.
సార్,
ఇప్పుడు విద్యా ఉద్యోగాల్లో ABCD ఉంది కదా, మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ABCD government ఎందుకని అసలు మాట్లాడడమే లేదు దాని మీద?
చెప్పండి సార్. మేము గత ప్రభుత్వం నుంచి కూడా హైకోర్టులో కూడా ఒక కేసు వేసాం, ఇప్పుడు నడుస్తూనే ఉంది ఆ కేసు. బయట కూడా పెద్ద ఎత్తున ఒక ఆందోళన జరిగింది. గతంలో కూడా దీని మీద చాలా గణాంకాలు కూడా బయటకు వచ్చినాయి. వాస్తవంగా చెప్పాలంటే 34% ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు 23% ఉన్నప్పుడు కానీ, ఈ 35-40 ఏళ్ల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి లోకల్ బాడీలో వర్గీకరణ లేకపోవడం మూలంగా సుమారు 80-90 కులాలు, గ్రామ పంచాయతీ మెట్లెక్కనటువంటి కులాలు కూడా ఇలా మన రాష్ట్రంలో ఉన్నాయి. కనీసం వార్డు మెంబర్ కాని కులాలు కూడా 40-50 కులాలు ఉన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్లు కాని కులాలు 100కు పైన ఉన్నాయి. జెడ్పీటీసీ కాని కులాలు ఒక 70 కులాలు ఉన్నాయి. ఎంపీపీ కాని కులాలు ఒక 80 కులాలు ఉన్నాయి. కార్పొరేషన్ చైర్మన్లు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, మున్సిపల్ వార్డు కౌన్సిలర్ కానీ, ఇట్లా కనీసం గ్రామ పంచాయతీ ఎంట్రీ లేకుండా ఒక వ్యత్యాసం జరుగుతూ ఉంది లోకల్ బాడీలో. ఇది సామాజిక న్యాయానికి విఘాతం. సమన్యాయం అన్నప్పుడు లోకల్ బాడీలో కూడా వర్గీకరణ అనేటువంటి అన్ని బీసీ సంఘాలు దీన్ని మద్దతు ఇవ్వాలి, దీని మీద లేవనెత్తి మాట్లాడాలి. అప్పుడు సమగ్రమైనటువంటి బీసీ ఉద్యమం జరుగుతుంది. ఇలా బీసీ ఉద్యమం సమగ్రంగా లేకపోవడానికి ఇది కూడా ఒక అడ్డంకమే అని నేను భావిస్తున్నా. బీసీలందరూ ఒకటి అనేటువంటి మాట్లాడే నాయకులు ఏం ఆలోచించాలంటే, మనం ఎదిగే వాళ్ళము, ముందుకు పోయే వాళ్ళము, మేము అసెంబ్లీకి పోతున్నాం, మేము పార్లమెంట్కి పోతున్నాం, నా తోటి బీసీ గ్రామ పంచాయతీ రావాలి అనే ఒక కాన్సెప్ట్ ఇలా బీసీ ఉద్యమంలో లేదు. ఒక 5-6 కులాలు దాటితే నాకు తెలిసి చట్టసభలో లేరు, అంటే అసెంబ్లీ పార్లమెంట్లో లేరు. మరి మిక్కిలి కులాలన్నీ కనీసం లోకల్ బాడీలోకి రావాలి కదా, అది ఆలోచించాలి. ఇలా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో స్థానిక సంస్థల్లో కూడా ఉపవర్గీకరణ అన్నారు, కానీ మన బిల్లులో అది పెట్టలేదు. సరే, విద్యా ఉద్యోగ లోకల్ బాడీ మూడు కలిపి వర్గీకరణ అనేటువంటిది అమలవుతుంది కాబట్టి అందులో పెద్ద అనుమానం ఏం ఉండకపోవచ్చు అని మేము అనుకుంటున్నాం. కానీ ఇది ఖచ్చితంగా వర్గీకరణ అనేటువంటిది కూడా తీసుకురావాలి. రేపు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఆమోదించకపోతే, ఇక్కడ గవర్నమెంట్ కనుక ముందుకు వెళ్తే 23%లో కూడా మీరు వర్గీకరణ తీసుకురండి, అందులో కూడా పెట్టండి అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఇలా కేంద్ర ప్రభుత్వం కులగణన అనేటువంటిది జనగణనతో పాటు దేశవ్యాప్తంగా జరపాలి, దేశవ్యాప్తంగా ఈ రిజర్వేషన్లు అనేటువంటి దాన్ని పరిష్కారం చేయాలి. కానీ వాళ్ళ వైఖరి ఎట్లుందంటే, హిందువులంతా బంధువులు అని చెప్తారు, కానీ ఒక పక్క మనువాదాన్ని ముందుకు తీసుకొస్తారు. అంటే కులాలను గుర్తించరు, వాళ్ళ అభివృద్ధిని గుర్తించరు, కానీ హిందూ మతాన్ని మాత్రం వాళ్ళందరూ అనుసరించాలి. సంచార జాతి అయినా అనుసరించాలి, సేవా కులపైన అనుసరించాలి, వృత్తి కులాలందరూ కూడా. ఇలా బీసీలనే బీజేపీకి పట్టుగొమ్మలుగా మాత్రం ఉండాలి, ఓట్లు వేయాలి వాళ్ళు, కానీ కులగణన జరపడు, ఈ బిల్లును ఆమోదింపజేయడు. అందుకోసం ఇలా ఈ ద్వంద్వ వైఖరిని విడనాడాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో 42%తో పాటు వివిధ కార్పొరేషన్లకు రుణాలు ఇస్తామని చెప్పారు. ఈరోజు ఏటా 20,000 కోట్లు బడ్జెట్ ఇస్తామని చెప్పారు, కానీ 10,000 దాటడం లేదు. అవి కూడా రిలీజ్ చేయడం లేదు. సుమారు 30 ఫెడరేషన్లు ఉన్నాయి, బీసీ కార్పొరేషన్ ఉంది, ఎంబీసీ కార్పొరేషన్ ఉంది, కేవలం రెండింటి మాత్రమే చైర్మన్లు పెట్టాడు. మరి మిగతా ఫెడరేషన్ల పరిస్థితి ఏంది? కోటి కోటి రూపాయలు ఇస్తాడు, జీరో ఖర్చు పెట్టాడు. బీసీల బడ్జెట్ కూడా ఖర్చు పెట్టాడు. రాజీవ్ వికాస్ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు 6-7 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఇలా దాన్ని ఊసేలేదు. ఇలా రాజీవ్ వికాస్ అది అమల్లో ఉందా, ఎత్తేసారా, ఏమిటో చెప్పండి. 42% మీద పోరాడదాం, అది వచ్చేదాకా మరి ఇవి అమలు చేయరా, బడ్జెట్ కేటాయించి చేయరా, కనీసం పాలక వర్గాలు చేయరా? పక్క ఆంధ్రప్రదేశ్లో అన్ని ఫెడరేషన్ పాలక వర్గాలు పెట్టారు, మరి ఇక్కడ ఎందుకు పెట్టారు? తెలంగాణ వచ్చిన కాంచెల్లి గత బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ ఈ ఫెడరేషన్లని నిర్వీర్యం చేశారు. వాటికి చైర్మన్లు లేరు, డైరెక్టర్ లేరు, ఇలా ఉచిత బోర్డులుగా ఉన్నాయి. అక్కడ వేలాది సొసైటీలు ఉన్నాయి, వాటిని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వృత్తులకు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ లో ఏవైతే పథకాలు పెడతామన్నటువంటి కూడా అమలు చేయాలి. ఆ రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాటి మీద కూడా దృష్టి కేంద్రీకరించాలి. మీరు వాటి మీద కూడా స్పష్టత ప్రకటించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.